హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో ఉన్నటువంటి దివ్యాంగులకు భారీ శుభవార్త. దివ్యాంగుల పెన్షన్ల కోసం sadaram ధృవీకరణ పత్రాల జారీని ఏపీ ప్రభుత్వం పునర్ప్రారంభించనుంది. ఈ నెల పద్నాలుగు నుంచి slot booking ప్రారంభమవుతుందని అధికారులైతే తెలిపారు. అర్హులైన దివ్యాంగులు గ్రామ వార్డు సచివాలయాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల అనంతరం సర్టిఫికేట్స్ అనేవి జారీ చేస్తారు. దీంతో పెన్షన్స్, ఇతర సంక్షేమ పథకాలు అందుతాయి. sadaram స్లాట్స్ బుకింగ్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు డీల్స్లో అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు, కిచెన్ ఐటమ్స్, గ్రాసరీ ఇలా ప్రతి వస్తువు సగం ధరకే ఆఫర్స్లో వస్తూ ఉంటాయి. అలాంటి డీల్స్ను మీరు మీ మొబైల్లో పొందాలనుకుంటే ఈ వీడియో దిగువన ఇచ్చిన మన టెలిగ్రామ్ ఛానల్ లింక్పై క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వగలరు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల కోటాలో పెన్షన్కి సంబంధించి sadaram స్లాట్స్ బుకింగ్కి వైకల్య ధృవపత్రాల జారీని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నెలలోనే sadaram ధృవీకరణ పత్రాలకు slot booking ప్రారంభిస్తామని director of secondary health Chakradhar తెలిపారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు వైకల్య నిర్ధారణకు ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి sadaram slot booking ప్రారంభించినట్లు ప్రకటనలోనైతే తెలియజేశారు. రెండు నెలలకు sadaram slot booking నిమిత్తం అర్హులైన వారు తమ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో sadaram slot బుక్ చేసుకోవచ్చన్నారు. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్లో మంగళవారం శారీరక, మానసిక బదురులు, దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఏరియా హాస్పిటల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, పిహెచ్సిల్లో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారికి sadaram ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు slot booking చేసుకోవచ్చన్నారు. దివ్యాంగుల కోటాలో పెన్షన్స్ అందుకుంటున్నారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అనర్హులను గుర్తించింది. దీంతో ఈ ఏడాది జనవరి నుంచి కొత్త వారికి sadaram స్లాట్స్ వైద్య పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల సంఘాలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాయి. వైద్య పరీక్షలు నిలిపివేయడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని విజ్ఞప్తి చేశారు. వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం sadaram ద్వారా వైద్య పరీక్షల ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. దీంతో అర్హులైన దివ్యాంగులకు పెన్షన్లు వచ్చే అవకాశం ఉంది. దివ్యాంగులకు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే sadaram సర్టిఫికేట్ తప్పనిసరి ఉండాలి. ఈ sadaram సర్టిఫికేట్ కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తరువాత ఇచ్చే ఈ సర్టిఫికేట్ ఉంటేనే ప్రభుత్వ ప్రయోజనాలు అందుతాయి. స్లాట్ బుక్ చేసుకున్న తరువాత వివరాలు ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. sadaram ఐడితో వెబ్సైట్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. శారీరక, మానసిక, కంటి చూపు లోపాలున్న వారికి ఈ sadaram సర్టిఫికేట్ అనేది ఇస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పెన్షన్, ఇతర పథకాలు అందిస్తుంది. ఈ సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలకు అనర్హులవుతారు. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. ఈ sadaram సర్టిఫికేట్ పొందడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ sadaram సర్టిఫికేట్తో పెన్షన్ సౌకర్యం కల్పించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల్లో రిజర్వేషన్లు కల్పిస్తారు. అలాగే ప్రయాణాల్లో రాయితీలు అందిస్తారు. ఆర్టీసీ బస్సులు, రైల్లో ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు. అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలనుకునే వారికి రుణాలు, సబ్సిడీలు కూడా అందుబాటులోకి ఉంటాయి. sadaram సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను తీసుకెళ్ళాలి. ఆ అప్లికేషన్లో మీ పూర్తి పేరు, date of birth, age, gender, కులం, మతం, విద్యా అర్హత, రేషన్ కార్డ్ నెంబర్ వంటి ముఖ్యమైన వివరాలను నమోదు చేయాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు ఏ హాస్పిటల్లో ఏ తేదీన ఏ సమయానికి మీకు టెస్టులు జరుగుతాయో తెలియజేస్తారు. ఆ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ వైద్యులు మిమ్మల్ని టెస్ట్ చేసి మీకు వైకల్యాన్ని నిర్ధారించి sadaram సర్టిఫికేట్ను జారీ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికేట్ను పునరుద్ధరించుకోవాల్సి వచ్చినా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు. రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.